నాలుగు సార్లు వచ్చాను. ఆయన తాలూకు ఆవేదన ఏంటంటే గవర్నమెంట్ అనేది స్పెండ్ చాలా తక్కువ అమౌంట్ యాక్సిడెంట్లు అయిన వాళ్ళు కానీ, మీరు పత్రిక పత్రికలు అంటే మీకు చాలా మంది రిలేషన్ ఉంటారు, అక్కడే చేయరేసి పడుతున్నారు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఎవరైనా సరే డబ్బులు లేని వాళ్ళు కానీ వ్యక్తి ఇందులో మనం మనకు అందరికీ గొప్పగా చెప్పేది ఏం లేదు, ముందు నుంచి ఉన్నదే. దాన్ని ప్రతి సంవత్సరం ఈ ఈ కార్యక్రమం చేయాలని ఉద్దేశం. మందులు వాడుతున్నారా? ఏది ఓపీ ఇలాంటి ఓపీ టికెట్
లోపల మాత్రస్తారు. ఉద్దేశం ఏంటంటే చాలా మంది పేషెంట్లు మందులు కూడా చాలనుకుంటారు. మందులు కూడా సరిపోదండి. మందులతో పాటు పోషకాహారం తీసుకుంటేనే ఇమ్యూనిటీ పెరుగుతుంది వారికి. గుర్తు చేస్తా ఇక్కడ చెప్పాను చూసారు కదా, నరాలు వీక్నెస్, కీళ్ళ నొప్పులు, కీళ్ళ వ్యాధులు, ఉడుకు నొప్పులు, జ్వరము, జలుబు. చెప్పమ్మా ఎలాగున్నావు ఏంటి? మాత్ర వేసుకోవాలమ్మా, ప్రతిరోజు మాత్ర వేసుకో. అసలు
ఒకేసారి చేయించుకోండి. ఇంకో బ్యాగ్ ఇచ్చాను, ఇంకో ప్యాకెట్ ఇస్తాను, పర్వాలేదు ఒకసారి ఈ మందులు ఇస్తారు అక్కడ.
మరొక మరొక ప్యాకెట్ మరొక ప్యాకెట్ ఇవ్వండి మరి ఆయన. మేము ప్రజా వైజ్ఞానిక సదస్సు ఇక్కడ పెట్టాం.
కుమ్మక్కయ్యారని ఒక డాక్టర్
ప్రజల్లో ఆరోగ్యం పెరగడానికి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? కారణం ఏమిటంటే ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినం. ఈ ప్రపంచ ఎయిడ్స్ దినం నాడు సామూహికంగా అందరము కలిసి కష్టపడి ఎయిడ్స్ లేని సమాజాన్ని నిర్వహించాలి. అందుకారణం చేత మేము అందరి రోగులకు కూడా ఎవరెవరైతే మా దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో అమ్మ కార్డు, ఆ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి ఉచితంగా మందులు రానున్న రెండు సంవత్సరాలు కూడా మా దగ్గర పేరు నమోదు చేయించుకుంటే జలుబు, దగ్గు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, కీళ్ళవాపు, పక్షవాతం, హార్ట్ అటాక్ ఏ జబ్బు వచ్చినా సరే మా నెట్వర్క్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం చేయిస్తాం. కాబట్టి వారు వచ్చి మా హాస్పిటల్లో పేరు నమోదు చేయించుకోవాలి. అలాగే వారందరికి కూడా పోషకాహారాలు అంటే బెల్లం, పప్పులు, తర్వాత ప్రోటీన్ పౌడర్లు, అలాగే సబ్బులు కూడా మేము అందరం కూడా పంపిణీ చేస్తున్నాం. మా ఉద్దేశం ఏంటంటే క్లీన్ హ్యాండ్స్ సేవ్ లైఫ్స్. అలాగే ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినం కాబట్టి ఎయిడ్స్తో బాధపడుతున్నారు ఒక మాట చెప్తాను నేను. ఈవేళ ఎయిడ్స్ అంటే మిగతా వ్యాధులు లాంటి వ్యాధే. ప్రతిరోజు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే ట్వంటీ రూపీస్ అది ఖరీదు చేస్తుంది ట్యాబ్లెట్. వారందరిలా డెబ్బై ఐదు ఏళ్ళు జీవిస్తారు. పెళ్లి చేసుకోవచ్చు, పిల్లల్ని కనొచ్చు, భర్త నుంచి భార్యకి వెళ్ళదు, భార్య నుంచి భర్తకు రాదు. అలాగే అనేక జబ్బులను కూడా నివారించవచ్చు. కాబట్టి హెచ్ఐవి రోగులు దయచేసి ఏఆర్టీ కేంద్రాల దగ్గరికి కానీ లేదా నిపుణులైన కన్సల్ట్ చేయండి తప్ప ఎవరికి వారి ఇంట్లో కూర్చుంటే మాత్రం జబ్బు తగ్గదు. ఇది ఒక్కటే తెలుసుకోవాలి. ఈవేళ ప్రపంచంలో ఏడాదికి రెండు ఇంజక్షన్లు వచ్చాయి. అవి చేయించుకుంటే మాత్రలు లేకుండా హాయిగా జీవించవచ్చు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.